గైస్, ఈరోజు ఆ, మన ఛానల్ స్పెషల్ వాసుస్ వైబ్స్కి ఒక బ్రాండ్ అంబాసిడర్, అంటే ఒక బ్రాండ్గా మన ఛానల్ని మీ దాకా తీసుకొచ్చిన ఒక అంబాసిడర్గా ఛానల్కి మంచి పేరు తీసుకొచ్చిన ఐటమ్స్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా ఛానల్లో palakasarulu అండి. మీకు రెగ్యులర్గా చంద్రహారాలు, palakasarulu చాలా, బహుశా palakasarulu నేను చేసిన డిజైన్స్ మనం బహుశా ఇంకెవరూ చేయలేదంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కొన్ని వందల సంవత్సరాల నాటి ఆ palakasarulu డిజైన్ని యాజ్ it ఈజ్గా palakasarulu తర్వాత కాలంలో చాలా రకంగా రూపాంతరం చెందిందండి. palakasarulu అంటే థర్టీ ఇంచెస్ చేయాలి అన్నప్పుడు minimum twenty grams each line, అంతకన్నా తక్కువ చేయించొద్దండి. పూస మరీ సన్నమైపోయి ముఖాలు కనపడవు. సో నేను తీసుకున్న బేసిక్ వెయిట్ అండి, ఇంతకన్నా తగ్గించి నేను ఎప్పుడూ చేయటానికి ఇష్టపడను. కస్టమర్కి కూడా చెప్తుంటాను, ఈరోజు కాకపోతే పది రోజులు చేయించుకోండి, ఓ నెలకి చేయించుకోండి, బట్ ఇంతకన్నా తక్కువ బడ్జెట్లో చేయించుకోకండి. అది చేయించుకుంటే చేసేస్తామండి, వాళ్ళు చేసేస్తారు, ఇచ్చేస్తాం, బట్ palakasarulu వేసుకున్న ఫీల్ రాదు మీకు. So each line minimum twenty grams starting, అక్కడి నుంచి మీరు పైకి థర్టీ ఫార్టీ ఈచ్ లైన్ ఎంతైనా చేయించుకోండి, పర్లేదు, ఆ పోస్ట్ సైజ్ పెరుగుతూ ఉంటుంది. But minimum twenty grams each line thirty inches maintain చేయండి. ఈవెన్ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయినా సరే ట్వంటీ గ్రామ్స్ తక్కువ చేయించుకోకండి ఈచ్ లైన్. సో ఆ విధంగా నేను త్రీ లైన్స్ థర్టీ ఇంచెస్ ఓ sixty three sixty four గ్రామ్స్లో చేయడం జరిగిందండి.